కూడా రెడీ చేయడం జరిగింది. దానిలో మీకు వాట్సాప్లో మనమిత్ర కార్యక్రమం మీకు తెలుసు. మనమిత్ర కార్యక్రమం ద్వారా వాట్సాప్ మెసేజ్లో ఆ వాట్సాప్ ఆ నంబర్కి, ఆ నంబర్లో కూడా ఈ గ్రీవెన్స్ మాడ్యూల్ పెట్టుకోవడం జరిగింది. ఒకవేళ మీకు దీనిలో ఏదైనా ఎవరికైనా ఎలిజిబుల్గా ఉండి కానీ మీకు రాలేని పరిస్థితి ఉన్నట్లయితే దయచేసి ఆ గ్రీవెన్స్ మాడ్యూల్ వాడుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉండి ఒకవేళ ఈ ఫిట్నెస్ కానీ అలాంటి చలానాలు కానీ ఏదైనా మీ తరపు నుంచి ఏదైనా పెండింగ్ ఉన్నట్లయితే దయచేసి అది క్లియర్ చేసినట్లయితే ఖచ్చితంగా రాబోయిన రోజుల్లో ఎవరైతే ఎలిజిబుల్గా ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళ ఖాతాల్లో ఆ అమౌంట్ జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాను. ఆ ఇన్ఫర్మేషన్ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయడం అని చెప్పి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చినాయి. మీ అందరికీ కూడా ఈ ఒక ప్రోగ్రాం భాగంగా అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఫిట్నెస్ కానీ చలాన్లు కానీ ఏదైనా పెండింగ్ ఉన్నట్లయితే తొందరగా మీ సైడ్ నుంచి మీరు అది క్లియర్ చేసుకోవాలని కోరుతున్నాను. అండ్ ఏదైనా ఇలాంటివి ఇష్యూస్ ఉన్నాయంటే లోకల్ సచివాలయం కానీ లేదంటే గ్రీవెన్స్ మాడ్యూల్ కానీ ఖచ్చితంగా వాడుకోవాలని కోరుతూ, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నేను కూడా జిల్లాకి కొత్తగా వచ్చాను. ఇప్పుడు చాలా కాన్స్టిట్యుయెన్సీస్ ఇంకా వెళ్ళలేదు. ఖచ్చితంగా సింగనమల కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తామని మీ అందరికీ తెలియజేసుకొని సెలవు తీసుకున్నాను. Thank you.